Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోను చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూడండి. మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో చేసినా కూడా అది మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో అలాగే మీరు మన ఛానల్కి పర్మనెంట్గా సబ్స్క్రైబర్స్గా మరియు మెంబర్స్గా ఉండాలంటే మీరు జాయిన్ అనే బటన్ ఉంటుంది, దాని ద్వారా మీరు మెంబర్గా కావచ్చు అనమాట. సో ఈరోజు ఇంపార్టెంట్ వీడియో ఏంటంటే, ఇంకా ట్రెండింగ్ టాపిక్ మనకు అందరికీ తెలిసిండేదే, సో బడ్జెట్ గురించి అనమాట. సో 2024 మనకు బడ్జెట్ సంబంధించినటువంటి న్యూస్ ఈరోజు మార్నింగ్ నుంచి మనకు ట్రెండ్ అవుతుంది. సో దీని యొక్క ఇంపాక్ట్ ఏంటంటే, యాక్చువల్గా మనకు సంబంధించిన అంటే మ్యూచువల్ ఫండ్ సంబంధించినటువంటి ఇది ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, గతంలో ఉన్నటువంటి ట్యాక్సేషన్, క్యాపిటల్ గెయిన్ ట్యాక్సేషన్ అనేది ఇప్పుడు కొంచెము చేంజెస్ చేయడం జరిగిందనమాట. సో Mutual funds మీదే కాదు, టోటల్ క్యాపిటల్ గెయిన్స్ అంటే ఈవెన్ స్టాక్ మార్కెట్ కూడా ట్రేడింగ్ చేసే వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది. సో ఏదైనా కానీ ఇన్వెస్ట్ చేసి వచ్చే రిటర్న్స్ క్యాపిటల్ గెయిన్ అనమాట. సో అది స్థిరాస్తుల మీద కూడా అదే వర్తిస్తుంది అనమాట. సో ఇలాంటి దీనికి సంబంధించినటువంటి ట్యాక్స్ ఏమైతే ఉందో దాన్ని కొన్ని మార్పులు చేర్పులు చేశారనమాట, ఇంక్రీజ్ చేయడం జరిగింది. So short term capital gain మరియు long term capital gain, so వీటిని ఇంక్రీజ్ చేశారనమాట. అంటే ముందున్నటువంటి యొక్క ట్యాక్స్ రూల్స్ ఏమైతే ఉన్నాయో ఆ పర్సంటేజ్ అనేది వాటిని ఇంక్రీజ్ చేశారు. సో నేను దాన్ని స్క్రీన్ రికార్డర్లో రికార్డ్ చేయడం జరిగింది. దాన్ని మీకు స్క్రీన్ రికార్డర్ వివరిస్తాను, మీరు పూర్తిగా వీడియో చూడండి. So old taxation, capital gain taxation ప్రకారం అయితే మనకు ఆ 365 డేస్ లోపు అంటే 1 ఇయర్ లోపు మనము ఏదైనా కానీ మనకు లాభం వస్తే, అంటే ఈ మ్యూచువల్ ఫండ్స్ స్టాక్ మార్కెట్లో ఏదైనా ట్రేడింగ్లో లాభం వస్తే 1 ఇయర్ లోపు అయితే మనకు 15% ఉండేది. ఇప్పుడు అది 20% చేశారు. సో మీరు 1 ఇయర్ లోపు మీరు మ్యూచువల్ ఫండ్స్లో మీ క్యాపిటల్ గెయిన్, మీకు ఒకవేళ లాభం వస్తే మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ మీద దాని విత్డ్రాలు మీకు అది ఇంతకుముందు మనకు 15% ఉండేది, ఇప్పుడు 20% చేశారు. సో గుర్తుంచుకోండి, ఇక్కడ మనకు 1 ఇయర్ లోపు చేస్తే, సో 1 ఇయర్ తర్వాత అయితే అది ఇంతకుముందు 10% ఉండేది, ఇప్పుడు 12.5% చేశారనమాట.
సో అలాగే మనకు ఇంతకుముందు 1 ఇయర్ తర్వాత మనకు క్యాపిటల్ గెయిన్ వచ్చేసి 1 lakh వరకు ఎగ్జామ్షన్ ఉండేది. ఈక్విటీ బేస్డ్ ఏమైతే Mutual funds ఉన్నాయో వాటి మీద వచ్చే లాభం మీద మనకు 1 lakh అనేది ఎగ్జామ్షన్ ఉండేది. సో 1 lakh వరకు మనము ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదనమాట. దాన్ని 1,25,000కి ఇంక్రీజ్ చేశారు. అంటే ఇంతకుముందు 1 lakh ఉండేది, ఇప్పుడు 25,000 పెంచారనమాట. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే మనకు ఒకవేళ long term capital gain 1 year తర్వాత వచ్చే లాభము 1,25,000 వరకు ఆదాయము ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు, అంటే క్యాపిటల్ గెయిన్ కట్టాల్సిన అవసరం లేదనమాట. సో ఇది షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ వచ్చేసి 20%, లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ 10%ని 12.5 చేశారనమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అది కూడా మీకు మీ పరిధి దాటిపోతే, అంటే లాభ పరిధి దాటిపోతే, ఉదాహరణకి మీరు లాంగ్ టర్మ్ వచ్చేసి మీకు 1 lakh invest చేశారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, లాంగ్ టర్మ్లో ఒక 5 years తర్వాత సపోజ్ అది 3 lakhs అయిందనుకున్నాం, అంటే 1,25,000 వరకు లాంగ్ టర్మ్లో మీరు దాని మీద ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ బ్యాలెన్స్ మీద ఖచ్చితంగా 12.5% మనకు ట్యాక్స్ పడుతుందన్నమాట. మీరు అనొచ్చు, సార్ ఇది ఒక్కొక్క మ్యూచువల్ ఫండ్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఎగ్జామ్షనా? కాదు, మీకు వచ్చినటువంటి అన్ని మ్యూచువల్ ఫండ్ మీద ఆదాయము మరియు ఆల్ క్యాపిటల్ గెయిన్స్ అనమాట. Not only mutual fund, మీరు వేరే వేరే investment's ఏమైతే ఉంటాయో అవి మీరు షో చేసుకునేటప్పుడు టోటల్గా అన్నీ కలిపి ఒక క్యాపిటల్ గెయిన్ కిందకే వస్తాయన్నమాట. మీరు ప్రత్యేకంగా ఇది సపరేటు, ఈ షేర్ కొంటే సపరేట్, లేదా ఇది ఈ మ్యూచువల్ ఫండ్ సపరేట్, దయచేసి మీరు ఎట్లా అనుకోవద్దు. క్యాపిటల్ గెయిన్ అంటే టోటల్గా మీకు మీ investment's మీద వచ్చినటువంటి లాంగ్ టర్మ్ రిటర్న్స్ మీద వచ్చే లాభం మీద ఎగ్జంప్షన్ పోంగా మిగిలిన ఆదాయం మీద మాత్రమే మీరు 12.5% కడతారనమాట. సో ఈ వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడి ఉంటుందని నేను అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, share చేయండి.